హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు ఆర్గంజా జార్జెట్, క్రేప్ జార్జెట్స్ అండి. ఇవన్నీ కూడా మొన్న అయిపోయినాయి కదా, ఇవాళ మనకి జార్జెట్స్తో పాటు వచ్చిందనమాట ఈ కలెక్షన్. సో లాస్ట్ టైం చాలా ఎక్కువ తీసుకొచ్చామండి, ఎక్కువ తీసుకొస్తే కూడా అయిపోయినాయి. కాకపోతే ఇలా లైన్స్ అనేది అన్నీ కొంచెం తక్కువ క్వాంటిటీ, ప్లెయిన్స్ ఎక్కువ వచ్చినాయి. ఇవాళ చక్కగా అసలు అడగకుండానే ఫుల్ అన్ని లైన్స్ లాగా వేసేసారండి. జస్ట్ ప్లెయిన్స్ ఒక పది లోపు ఉన్నాయి, కానీ అన్ని మంచి కలెక్షన్ వచ్చింది. ఎక్కడైనా చిన్న మిస్టేక్ అండి, మీ అందరికీ చెప్పినటువంటి శారీసే మీ అందరికీ తెలుసు. మోస్ట్లీ నీమ్ జరీ వస్తుందండి. నీమ్ జరీ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. ఇది మాత్రం మంచి మెరూన్ కలర్ స్ట్రైప్స్ వస్తుంది, జరీ వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది రాదు. ఎక్కడైనా ఇంత మిస్టేక్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదండి. మ్యాక్సిమం మిస్టేక్స్ ఏ మిస్టేక్స్ ఉన్నాయని అనుకునే తీసుకోండి. మిస్టేక్స్ ఉంటే కూడా చాలా ప్రైస్ అయితే నడుస్తుంది ఇది. సో ఈ రోజు మీకు వచ్చేసింది only for the price of seven ninety nine, all over India free shipping అండి. ఇది వచ్చేటప్పటికి మీకు క్రేప్ జార్జెట్, అది వచ్చేటప్పటికి మీకంటే ఆర్గంజా జార్జెట్ అండి. సో కలెక్షన్ ఏముంది అన్నది నేను ఒకసారి వరుస నేను చూపిస్తాను. ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్, జస్ట్ ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ పేస్టల్ కలర్ అండి, సూపర్ కలర్ కాంబినేషను. సో నిన్న మీరు ఏదైతే చాలామంది అడిగారు ఐస్ బ్లూ కలరు, సేమ్ అందులోనే ఇంకోటి ఉంది. జస్ట్ ఇదేదో చిన్న బార్డర్ అంచు లేచిందనమాట. సో పింక్ అండి, మోస్ట్లీ పింక్లు కూడా అడిగారండి. సో పింక్ కూడా ఒకటే వచ్చింది వాళ్ళ అయితే. బ్లూ కలర్ గోల్డ్ జరీ అండి, ఎంత బాగున్నాయో. మిస్టేక్స్ అనుకునే తీసుకోండి, మేము మిస్టేక్ అనుకోలేదు, బ్లౌజ్ ఉంది అనుకున్నాము, అట్లా కాదండి, మిస్టేక్సే చెప్తున్నాను. ఆర్గంజా జార్జెట్ అండి, మంచి ఫామ్లో ఉంది ప్రజెంట్. వీటికి చాలా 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 నడుస్తుంది బయట ప్రైజు. మంచి బ్లూ కలర్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of seven ninety nine అండి. సో ఇలా బుటీస్ వచ్చాయి, ప్లెయిన్స్ వచ్చాయి. పింక్ ఇంకోటి ఉందా? సో పింక్స్ టూ ఉన్నాయండి, సూపర్ పింక్ టూ ఉన్నాయి. మీరు కాంట్రాస్ట్ బ్లౌజులు ట్రై చేయండి అండి ప్రతి శారీకి. ఆర్గా మనకి ఇది వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ అండి. సో చెక్స్ ప్యాటర్న్ శారీ చాలా అంటే చాలా లుక్ బాగుంది. మంచి గ్రీన్ కలర్ అండి. సో బ్లూ కలర్, ఇదిలో ఇంత రవ్వ మిస్టేక్ ఉండే ఈడ, కానీ ఇది సిక్స్ మీటర్స్ దాకా వస్తుంది అనుకుంటా అండి. విత్ చాలా పెద్దది ఉంది ఇది చీర. సో మెరూన్ కలర్ అండి, అడ్డ లైన్స్. ఇందాక అదేమో స్ట్రైట్ అండి, ఇదేమో అడ్డ లైన్స్. రెడ్ కలర్ అండి, సింపుల్ బార్డర్ వచ్చింది. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, పెసర గ్రీన్ అండి. సో ఐస్ బ్లూలో ఇంకొక షేడ్ అయితే ఉందండి, ఇదిగోండి. బ్లూ కలర్, పింక్ కలర్, నెమలి పింఛన్ కలర్ అండి. మంచి రత్నావళి బ్లూ బాగుండే కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి ఇది మాత్రం. జస్ట్ ఇవే ఉన్నాయి. గోల్డ్ మనకి గ్రీన్ మీద గోల్డ్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది జరీ కూడా. గోల్డ్ మీద స్ట్రైప్స్, గ్రీన్ మీద మనకి సిల్వర్ స్ట్రైప్స్ అండి.
పింక్ వచ్చేటప్పటికి మీకు స్ట్రైప్స్ వచ్చింది. పికాక్ బ్లూ అండి, రిచ్ పళ్ళు వచ్చింది. గ్రాండ్ శారీ లాగా ఉంటుంది మీకు శారీ అనేది. అంతా కూడా నీమ్ జరీ అండి. సో నేను ఒకసారి ఓపెన్ చేసి చాలా గ్రాండ్ ఉండే శారీ అయితే మాత్రం చాలా షైనీ ఉందండి. మొత్తం అంతా వీవింగ్ ఇది, అదిగోండి మొత్తం అంతా వీవింగే, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. అండ్ రిచ్ పళ్ళు వచ్చింది, ఇది పళ్ళు నీమ్ జరీ అండి. పెసర గ్రీన్ అండి, స్ట్రైప్స్ వచ్చింది. ఎంత బాగుందో ఇది బ్లూ కలరు, చాలా సూపర్ ఉండే అండి. బ్లూ కలర్కి సిల్వర్ సాఫ్ట్ జరీ, మనకి క్రేప్ జార్జెట్లో చెక్స్ ప్యాటర్న్ అండి గ్రీన్. అండ్ ఆర్గంజా జార్జెట్లో ఇలాగా లైన్స్ అండి, సిల్వర్ లైన్స్. సేమ్ ఇందాక పికాక్ బ్లూ చూపించాను కదండి, అందులోనైనా maroon colour, same peacock blue స్టైల్లోనే మెరూన్ కలర్ ఒకటి. బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి, క్రేప్ జార్జెట్. దీనికి ఇక్కడ మిస్టేక్ బయటకనే కనబడుతుంది, చిన్నదే ఏదో ఉన్నారు ఇక్కడ. సో ఇది కాదు, ఇది కాదు. అండ్ ఇదొక శారీ అండి, చాలా సాఫ్ట్ ఉంది, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, మంచి ప్యూర్ షిఫాన్ క్వాలిటీ అండి. ఇది మాత్రం చాలా హైలైట్ ఉంది. లెంత్ కూడా పెద్దది వస్తుంది అది. గ్రీన్లో స్ట్రైప్స్ అండి, వద్దులే నేను. సో వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. చాలా చాలా తక్కువ క్వాంటిటీ ఉన్నాయి, జస్ట్ ఒక ఒక్క బండిల్ మాత్రమే వచ్చింది. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇంకొక టూ శారీస్ ఉన్నాయి, అది కూడా ఉందా అదే అనుకున్నా ఎక్కడ ఉన్నాయని. అండ్ హెవీ వీటిలోవే.
హెవీ వచ్చింది.
అండ్ గివ్ అవే ఒకటి తీస్తానండి. వావ్, బ్యూటిఫుల్ శారీ అండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ, ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ రెడ్ కలర్ అండి, చాలా సాఫ్ట్ వచ్చింది. అండ్ ఇక్కడతో ఈ కలెక్షన్ అనేది క్లోజ్ అండి. ఇప్పుడు వచ్చేటప్పటికి గివ్ అవే అయితే తీస్తాను. అండ్ గివ్ అవే గిఫ్ట్ కూడా చూపిస్తాను. Mirror sari, so beautiful gift అండి న్యూ ఇయర్కి నా తరపు నుంచి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ శారీ. ఎంత బాగుంటుంది, నా తరపు నుంచి మీ అందరికీ చాలా హ్యాపీనెస్ ఇచ్చే శారీ. సో మీకు కొత్త సంవత్సరం కదండి, గివ్ అవే తీసేస్తున్నాను. చూద్దాం ఎవరో లక్కీ విన్నర్స్. అబ్బో పుష్ప గారు, కంగ్రాచులేషన్స్ టు పుష్ప గారు, చాలా చాలా thanks అండి. సో గివ్ అవే విన్నర్ వచ్చేటప్పటికి మీరే give away winner, congratulations to Pushpa గారు. So thank you so much అండి. సో ఈ త ఇవాళ వచ్చేటప్పటికి గివ్ అవే వచ్చేటప్పటికి మీకు ఈ శారీ అదే రోజున కామెంట్ పిక్కర్లోంచి కూడా గివ్ అవే ఉంది. సో వెయిట్ చేయండి, అది కూడా శివన్ రమ్మన్.
సో కామెంట్ పిక్కర్లోంచి గివ్ అవే అండి. కామెంట్ పిక్కర్లోంచి గివ్ అవే విన్నర్కి ఈ బ్యూటిఫుల్ పట్టు స్టైల్ శారీ అండి. సో మనకి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి, రిచ్ పళ్ళు వస్తుంది. సో కామెంట్ పిక్కర్లోంచి అండి, న్యూ ఇయర్ రోజునిచ్చే కామెంట్ పిక్కర్లోంచి give away. So tussar saris video నుంచి గివ్ అవే విన్నర్ని తీద్దామండి.
జలుబు చేసింది.
కాపీ చేయాలా వండు, కాపీ లింక్ కదా.
వద్దు, పట్టుకో.
లేకపోతే మా అక్క కదా.
మమ్మీ.
ఇప్పుడు దీన్ని ఎట్లా వండు, కాపీ చేశాను చూడు, ఎక్కడ వాళ్ళ లింక్.
డైరెక్ట్ కిందకి వెళ్ళిపోయి ఏం చేయడం, అన్ని డబ్బులే.
ఇప్పుడు ఎట్లా ఇది ఒకటి నొక్కాలా?
అంతే.
టోటల్ వచ్చేటప్పటికి థర్టీ కామెంట్స్ వచ్చినాయి అండి ఆ రోజున. సో గివ్ అవే విన్నర్ని తీసేద్దాము, చూద్దామండి ఎవరు వస్తారో లక్కీ విన్నరు. దివ్య దివ్య గారు, కంగ్రాచులేషన్స్ టు దివ్య దివ్య గారు. ఫిఫ్టీ లైక్ నెంబర్ అండి. Thank you so much అండి. హ్యాపీ న్యూ ఇయర్ అని కూడా పెట్టారు. సో న్యూ ఇయర్ రోజున ఇచ్చిన గిఫ్ట్ ఇదండి దివ్య దివ్య గారు. వీడియో చూస్తే డెఫినెట్గా మెసేజ్ అనేది చేయండి. అండ్ ఇది వచ్చేటప్పటికి పుష్ప గారు. సో మీకైతే ఈ బ్యూటిఫుల్ శారీ అండి. అందరి నెంబర్లు ఉంటాయండి, నెంబర్లు లేకుండా ఎవ్వరి ఉండవు. ఇది పుష్ప గారిది కదా, సో అందరి నెంబర్లు ఉంటాయి. సో ఎవ్రీ ప్రతి ఒక్కరు అండి, ప్రతి ఒక్కరి నెంబర్లు కూడా చక్కగా ఇస్తాం మనం ఇట్లా. సో ప్రతి ఒక్కళ్ళ నెంబర్లు ఉంటాయండి, అందరి ఉంటాయి. లక్కీగా కంగ్రా న్యూ ఇయర్ రోజున పుష్ప గారు గివ్ విన్నర్ అయ్యారు. సో కంగ్రాచులేషన్స్ టు పుష్ప గారు. సో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే మీకైతే వచ్చేస్తుంది. తప్పకుండా వీడియో చూస్తే కనుక మెసేజ్ అనేది చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.